మహాగణుడు, మహోన్నతుడు, మహిమాన్వితుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు ఘనమైన నామంలో ఈ నలభై రోజుల ఉపవాస ధ్యానాల్లోని పదవ దినానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఈ రోజున ఈ పదవ దిన వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. bible గ్రంథంలో మనము చూసినట్లయితే ద్వితీయోపదేశకాండము పదిహేనవ అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండు వచనాల్లో అక్కడ సారాంశం, ఆ వచనాల సారాంశం ఏంటంటే, బీదలను కటాక్షింపని ఎడల పాపము కలుగును అని రాయబడతా ఉంది. చాలాసార్లు మన విశ్వాస జీవిత యాత్రలో నేను చాలా కరెక్ట్గా జీవిస్తున్నాను, నేను వాక్యానుసారం జీవిస్తున్నాను, నేను ఎవరితో మాట్లాడలేదు, నేను ఈ పాపములో లేను అని అనుకుంటూ ఉంటాం. స్వనీతిమంతులుగా ఉంటూ ఉంటారు చాలామంది, ఆ విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, మరి చాలామంది దేవుని పనికి లేదా దేవునికి ఇవ్వటానికి వెనకాడుతూ ఉంటారు. ఈ లోకంలో కావలసిన సమస్తాన్ని ఖర్చు పెట్టడానికి వెనకాడరు, కానీ ప్రభు పని చేయటానికి వెనకాడుతూ ఉంటారు. బీదలను కటాక్షించడానికి వెనకాడుతూ ఉంటారు. వారు ఇష్టపడరు, కసురించుకుంటారు. బీదలకు ఏదైనా ఇవ్వాలి అంటే వారికి నచ్చదు. అయితే bible సెలవిస్తూ ఉంది, మనము బీదలకు చేసినప్పుడు దేవునికి అప్పిచ్చువారని సామెతల గ్రంథం సెలవిస్తూ ఉంది. మనము బీదలకు ఏది చేసినా కూడా దేవునికి అప్పిచ్చిన వారం అవుతాం. ఈ రోజున ఈ ఉపవాస ధ్యానాలలో మళ్ళీ మనం పరీక్షించుకోవటానికి నలభై రోజుల ఉపవాస ప్రార్థన మన ఆత్మీయ జీవితాలను తరచి తెరచి చూసుకోవటానికి, పరీక్షించుకోవటానికి, పరిశీలించడానికి ప్రభు మరి యొక్క అవకాశాన్ని ఇస్తూ ఉన్నారు. bible గ్రంథంలో చూస్తే మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ఆరు నుంచి పదమూడు వచనాలు చూస్తే అక్కడ బేతనియలో అభిషేకం అని రాయబడతా ఉంది. బేతనియలో అభిషేకం, బేతనియలో ప్రభు ఉన్నాడని తెలుసుకొని ఒక స్త్రీ అక్కడకు వచ్చి అత్యంత విలువైనటువంటి అత్తరు తీసుకుని వచ్చి, ఆ అత్తరు తీసుకుని వచ్చి ఆమె ఏం చేస్తుందంటే తల మీద పోసి, ఆ తల మీద పోస్తూ ఉంది. పరిమళ తైలాన్ని తల మీద పోసినట్లు మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఆ విలువైనటువంటి తైలాన్ని తల మీద పోసినప్పుడు, ఆ పాదాభిషేకం చేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు అంటూ ఉన్నారు, ఆ శిష్యులు మరి ముఖ్యంగా ఇస్కరియోతు యూదా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, అమ్మ ఎందుకు ఇంత వేస్ట్ చేస్తున్నావు, ఇంత డబ్బు వేస్ట్, ఇంత డబ్బులు పెట్టి ఇంత ఖరీదు చేసి ఈ తైలాన్ని ఇక్కడ అనవసరంగా పారబోసావు కదా, ప్రభు మీద పోసావు ఎందుకు అంటున్నారు. వాస్తవానికి ఆమె శ్రేష్ఠ ఆరాధన చేస్తూ ఉంది. ఆమె ఆమెకి ఎవరైతే ఆ దీవెన ఇచ్చారో ఆ దీవెన ఇచ్చిన కర్తను అభిషేకిస్తూ ఉంది. అది సరి అయిన పనే కదా. ప్రభు మనకిచ్చినప్పుడు మనం మరలా తిరిగి ప్రభుకి ఇవ్వాలి. ఈ రోజున ఎట్లా ఇస్తాం మనం ప్రభుకి అంటే, బీదలను కటాక్షించడం ద్వారా, అంత మాత్రమే కాదు, అక్కరలో ఉన్న వారికి మనము దర్శించి వారికి సహాయం చేయటం ద్వారా, మాట సహాయం చేస్తుంటారు చాలామంది, మాట సహాయం మాత్రమే కాదు, క్రియ రూపంలో ఉండాలి నీ సహాయం, క్రియ రూపంలో ఉండాలనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున నీవు శ్రేష్ఠ ఆరాధన చేయాలి అంటే ప్రభు యొక్క వాక్యానుసారము నడుచుకోవాలి. మనం ఇవ్వాలి. యేసుక్రీస్తు ప్రభును కూడా ఆ పరమ తండ్రి మరి తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకానికి ఇచ్చాడు, మన కొరకు అనుగ్రహించాడు ఆయన. అందుకే మనం నిత్య జీవము పొందుకోగలుగుతున్నాం. ఈ రోజున ప్రియ సహోదరి సహోదరుడా, bible సెలవిస్తా ఉంది. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు వచనం, మేలు చేయ ఎరిగియుండి కూడా ఆ విధంగా చేయని వానికి పాపము కలుగుతుందని bible గ్రంథం సెలవిస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున నీ ఆత్మీయ జీవితంలో కేవలం స్తుతించడం, ఆరాధించడం మాత్రమే కాదు, మందిరానికి వెళ్ళటం మాత్రమే కాదు, ప్రభు యొక్క మనస్సు కలిగి మనం ముందుకు సాగిపోవాలి. ఇతరుల గురించి, అక్కరలో ఉన్న వారిని గురించి, దీనుల గురించి, విధవరాండ్ల గురించి, దిక్కులేని వారి గురించి మనం ఆలోచించాలి. యాకోబు ఒకటి ఇరవై ఏడులో చూస్తే నిజమైన భక్తి ఏంటంటే వారిని పరామర్శించటము, వారిని ఆదుకోవటమే నిజమైన భక్తి అని యాకోబు భక్తుడు రాస్తున్నాడు. ఈ రోజున ఈ వాక్యాన్ని అనుసరించడానికి త్వరపడు. మనము మేలు చేద్దాం. కీడు, చాలామంది కీడు చేయటానికి ముందుకు మా పరిగెడుతూ ఉంటారు, కానీ మనము మేలు చేయాలి. ప్రభు ఎక్కడ కూడా ఎవరు కూడా కీడు చేయలేదు. christ యేసు కలిగిన మనసు కలిగి మనము జీవిద్దాం. అటువంటి కృపను దేవుడు ప్రతి ఒక్కరు కూడా అనుగ్రహించును గాక. ఆమేన్.